చెప్పు.
బియ్యం కార్డులు మార్చమంటే ఇప్పుడు మారవంట సార్.
ఏది ఏది
బియ్యం కార్డులు, ఆధార్ కార్డులు మార్చినాం సార్.
ఎందుకు మార్చిన ఆధార్ కార్డు? ఏ ఊరు మీది?
పులివెందుల సార్. ఇక్కడికి వచ్చాం సార్. ఇంకా
ఎందుకు పులివెందుల నుంచి ఇక్కడికి వచ్చినారు?
మా నాన్న తాడిపోతుంది సార్. 2 నాళ్ళు ఉంటారు, 2 నాళ్ళు పోతాడు సార్.
మీ నాన్న తాగుబోతు.
అవును సార్. 2 నాళ్ళు ఉంటారు, 2 నాళ్ళు పోతాడు సార్.
ఎక్కడికి పోతాడు?
పులివెందుల సార్. మళ్ళీ ఇక్కడ ఇల్లు లేదు సార్, అక్కడ ఇల్లు లేదు సార్. ఎవరు పట్టించుకోరు సార్.
నాకు అర్థం కాలే. మీ అమ్మ వాళ్ళది ఏ ఊరు?
ఈ ఊరే సార్.
సో ఇటుకు వచ్చేసింది. సో మీ నాన్నది పులివెందుల, రాడు అతను ఇక్కడికి.
వస్తారు సార్.
ఇప్పుడు ఏడ్చద్దు తల్లి, తాగుబోతా?
అవును సార్. ఇల్లు కట్టిమంటే ఎవరు కట్టారు సార్?
నీకు ఇల్లు ఇస్తారులే, అది కాదు కానీ తాగుబోతు నేను చూసుకోవటం లేదా?
చూసుకుంటారు సార్. బియ్యం కార్డులు మార్చమంటే ఇక్కడ మారవంట సార్.
ఏడ్చద్దు ఏడ్చద్దు తల్లి. ఎవరు విఆర్ వైడే ఆరేడే? ఏడ్చకూడదు నాన్న, దానికి ఏముంటుంది? అమ్మిది
లేదు సార్, పని పోయింది
పనికి పోతా అంటదా? ఆరైడి
బియ్యం కార్డు పులివెందులలో, ఆధార్ కార్డు, బియ్యం కార్డు పులివెందులలో ఆ అడ్రస్లో ఉంటాయి.
ఆధార్ కార్డుతో సంబంధం లేదులే, కానీ రేషన్ కార్డు ఇక్కడికైనా షిఫ్ట్ చేయొచ్చు.
చేసుకోలేము చెప్పినాము,
ఏమి?
ఇప్పుడు మారవంట సార్.
చేసుకోలేము.
అవును, అది ఇచ్చినప్పుడు రావాలా? మీ ఆయన కూడా ఇవ్వాలా దానికి? మీ నాన్న కూడా ఇవ్వాలా? సచివాలయం దగ్గర వినాడా? ఏం పేరు నాన్న నీ పేరు?
గౌతమి
నువ్వు రా, నాతో రా చెప్తా. ఏమ్మా ఏమి ఎందుకు తప్పిదం జరుగుతుంది అంటున్నా?
అకౌంట్ నెంబర్ రెక్టిఫై చేసినాం సార్, తప్పు ఉంటాయి.
ఏడ్చుతున్నాను. ఏడ్చుతున్నాను. పొజిషన్ ఒక్క నిమిషం. ఆరా ఇడే. ఈ పాప అది సొంత ఊరు, వాళ్ళ అమ్మది ఇక్కడ, పెళ్లి చేసుకునేది పులివెందుల్లో. వాళ్ళ నాన్న తాగుబోతు, సరిగా చూసుకోడని మళ్ళీ వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చేసినారు. కానీ బియ్యం కార్డు వచ్చి పులివెందుల్లో ఉంది. They want shift ఇక్కడికి, సో that ఇక్కడికి హౌసింగ్ అన్న వస్తుంది అనేది. పులివెందుల్లోనే వాళ్ళకి ఇస్తారు, కానీ అతను అక్కడ కేర్లెస్గా ఉన్నాడు, పట్టించుకోవటం లేదు. సరేనా? చూసుకొని ఈ
అక్కడ ఒకసారి ఈకేవైసీ మనం చేయించాలి సార్.
మార్పిచ్చేసి ఇక్కడికి చేపిండి, ఎవరు పట్టించుకోలేదంట. సరేనా?
ఇక్కడ ఇల్లు కట్టింది.
ఇక్కడే కట్టిస్తానన్న, బియ్యం కార్డు ఇటుకి రావాలంటే మీ నాన్న ఈకేవైసీ అక్కడ వేయాలా. సరేనా? రైట్, తీసుకో, డీటెయిల్స్ తీసుకో.
నేను రాసుకోండి సార్ డీటెయిల్స్. ఒక నిమిషం.
సార్ నాకు ఇంటికి.